చిన్మయి కృష్ణదాస్కు బెయిల్ మంజూరు. బంగ్లాదేశ్ జాతీయ జెండాను అగౌరవపరిచారన్న ఆరోపణలపై 5 నెలల క్రితం అరెస్టైన ఇస్కాన్ మాజీ నేత చిన్మయ్ కృష్ణదాస్కు భారీ ఊరట లభించింది. ఆయనకు బంగ్లాదేశ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బుధవారం తుది వాదనలు విన్న జస్టిస్ అతావుర్ రెహమాన్, జస్టిస్ అలీ రైజాలతో కూడిన ధర్మాసనం చిన్మయికి బెయిల్ మంజూరు చేసినట్లు కోర్టు అధికారులు వెల్లడించారు. బంగ్లాదేశ్ జెండాను అగౌరవపరిచారని, రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారన్న కారణాలతో చిన్మయ్ సహా 18 మందిపై కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. గత ఏడాది నవంబర్ 25వ తేదీన ఢాకాలోని హజ్రత్ షా జలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇస్కాన్ మాజీ నేత చిన్మయ్ కృష్ణదాస్కు బెయిల్ లభించడం భారీ ఊరటగా చెప్పొచ్చు. అయితే గత నవంబర్ 25వ తారీఖున ఆయన ఢాకా నుండి భారత్కు తిరిగి వస్తున్న సందర్భంలో ఎయిర్పోర్ట్లో అతన్ని ఇమిగ్రేషన్ అధికారులు అరెస్ట్ చేశారు. ఎందుకంటే అతనిపైన కేసులు ఉన్న ఉద్దేశంతోనే ఆయన అదుపులోకి తీసుకున్నారు. అనంతరం 5 నెలల తర్వాత నిన్న బెయిల్ మంజూరు చేశారని తెలుస్తుంది. ఆయనపై పెట్టిన అభియోగాలు బంగ్లాదేశ్ జాతీయ జెండాను అగౌరవపరిచారని మరియు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారనే కారణాలతో ఆయన్ను అరెస్ట్ చేసి దాదాపుగా 5 నెలలు జైల్లో ఉంచారు. అనంతరం ఆయనకు భారీ ఊరట బెయిల్ లభించడంతో భారీ ఊరట లభించింది. అయితే రెండో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా దిగిపోవడంతో, ఆమె పలాయనం చిత్తగించడంతో ఆమె భారత్లోనే ఆశ్రయం పొందుతుంది. ఆ తర్వాత బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారుగా నియమితులైన మహమ్మద్ యూనస్ ఎన్నికైన తర్వాత భారత్ బంగ్లాదేశ్ మధ్యలో దౌత్య సంబంధాలు కూడా భారీగానే దెబ్బతిన్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై భారీ ఎత్తున దాడి జరగడం, 1947లో బంగ్లాదేశ్లో హిందువుల జనాభా 22% ఉండగా అది నేటికి 1.8 బిలో 2%కు తగ్గింది. దాదాపుగా హిందువులను ఊచకోత కోయడం, బలవంతపు మత మార్పిడి చేయడం, హిందూ మహిళలను అత్యాచార చేయడం, హిందూ మహిళలను హిందువులను చంపడం ఇవి పరిపాటిగా మారిపోయింది. దీంతో తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ భారత్ ప్రభుత్వం బంగ్లాదేశ్పై నిరసన వ్యక్తం చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్కు దాయాది దేశమై సారీ భారత్కు శత్రు దేశమైన పాకిస్తాన్కు బంగ్లాదేశ్ దగ్గరగా జరుగుతుండడం, అలాగే చైనాకు దగ్గరగా జరుగుతుండడం, భారత్ ఈ పరిణామాలను భారత్ నిశ్చితంగా గమనిస్తుంది.
బంగ్లాదేశ్లోని మైనార్టీపై దాడులు చేయడం, మైనార్టీలైన హిందువులపై దాడులు చేయడం ప్రపంచవ్యాప్తంగా అమెరికా, బ్రిటన్, కెనడా తీవ్రంగా ఖండించాయి. అయితే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా పారిపోయి భారత్లో తలదాచుకోవడం, పలుమార్లు విజ్ఞప్తి చేసిన ప్రస్తుత ప్రభుత్వం మహమ్మద్ యూనస్ షేక్ హసీనాపై దాదాపుగా 25 అరెస్ట్ వారెంట్లు, 25 కేసులు నమోదైన సంగతి తెలిసిందే. షేక్ హసీనాను అప్పగించాలంటూ బంగ్లాదేశ్ ప్రభుత్వం పలుమార్లు భారత్కు విన్నవించిన భారత్ నుంచి సరైన సమాధానం రాలేదంటూ బంగ్లాదేశ్ విదేశాంగ అధికారులు వెల్లడించారు. బంగ్లాదేశ్ భారత్ చిరకాల ప్రత్యర్థి, చిరకాల మిత్రదేశంగానే ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మహమ్మద్ యూనస్ ప్రభుత్వ సలహాదారుగా నియమితులైన తర్వాత పాకిస్తాన్కు దగ్గరగా జరుగుతుండడం, చైనాకు దగ్గరగా జరుగుతుండడం, భారత్కు దూరంగా ఉండడంతో వ్యాపార వాణిజ్య సంబంధాలు కూడా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా బంగ్లాదేశ్లోని మైనార్టీలపై జరుగుతున్న దారుణమైన దాడులను ప్రధాని నరేంద్ర మోడీతో సహా యావత్ భారత్ ఖండించింది. ఏదేమైనప్పటికీ బంగ్లాదేశ్లో అరెస్ట్ అయిన ఇస్కాన్ మాజీ నేత చిన్మయ్ కృష్ణదాస్ బెయిల్ మంజూరు కావడం భారీ ఊరటగా చెప్పుకోవచ్చు. Thank you.